హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం జొన్న దోస ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. ఇందులోకి 2 గ్లాసులు జొన్నలు వేసుకున్నానండి. నేను తెల్ల జొన్నలు వాడాను ఈరోజు. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ దాకా మెంతులు యాడ్ చేసుకున్నానండి. అన్నిటినీ కూడా ఒక 3 టైమ్స్ బాగా కడిగి ఒక రోజు నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఒక 10 గంటల పాటు నానాలండి, జొన్నలు కదా, కొంచెం ఎక్కువసేపు పడతాయండి నానటానికి. ఇలా ఒక రోజంతా నానబెట్టుకున్నానండి నైట్ అంతా నేను. ఒకసారి ఇక్కడ చూడవచ్చండి, జొన్నలంతా బాగా నానిపోయాయి. కడిగి పెట్టుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒకసారి ఇలా పిండి అంతా కలిపి కూడా మనం ఫార్మెంటేషన్ కోసం ఒకరోజు నైట్ అంతా పెట్టుకున్నానండి నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను మూత పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్కి దోశ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పులిస్తే బాగుంటుందండి జొన్న దోశ. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, పిండి అంతా కూడా పులిసింది. కొంచెం పిండిని విడిగా తీసుకొని నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేనేం వాటర్ యాడ్ చేసుకోలేదండి, నేను లూజ్గానే రుబ్బుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం దోశ వేసుకోవచ్చండి. ఒకసారి సాల్ట్ అంతా కూడా బాగా కరిగిందాక కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకుంటున్నానండి. ప్యాన్ హీట్ అయిందండి, దోశ వేసుకుంటున్నాను నేను. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మిల్లెట్స్ ఏదైనా కూడా స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక వేయించుకోవాలండి దోశని. దోశ వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఆనియన్ యాడ్ చేసుకున్నానండి, సన్నగా కట్ చేసిన ఆనియన్ని. నెక్స్ట్ ఇందులోకి తురుముకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి నేను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి కట్ చేసుకున్నది. జీలకర్ర ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను, డైజెషన్కి మంచిదని. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చండి. మనం దోశ అంతా కూడా స్లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ దోశలానే ఉంటుంది, కొంచెం కలర్ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, కొంచెం క్రీమ్ కలర్లో ఉంటుంది దోశ అంతే. ఆయిల్ యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుంటున్నానండి. పిల్లలు కూడా ఇలా అయితే ఇష్టంగా తింటారండి. మనం వాళ్ళకి నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇలా ఒక దోశ వేసుకున్న పొట్ట ఫుల్ అయిపోతుంది, త్వరగా ఆకలి కూడా వేయదు, ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. దోశ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకున్నానండి. ఒకసారి ఫోల్డ్ చేసుకున్నా కూడా అటువైపు ఒక హాఫ్ మినిట్, ఇటువైపు ఒక హాఫ్ మినిట్ రోస్ట్ చేసుకోవచ్చండి మనం క్రిస్పీ టెక్స్చర్ వచ్చిందాక. ఏ చట్నీతో అయినా చాలా బాగుంటుందండి. జొన్న దోశ రెడీ అండి. Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.